Praise the lord. మహాగణుడైన యేసయ్యకు స్తోత్రములు, మీకు నా వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వాక్యము. ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. నా ప్రియ ఆత్మీయులారా, ఈ ఆత్మీయ యాత్రలో విశ్వాసపు పరుగు పందెములో మనకు కావలసిన చక్కని సుగుణం సహనము, క్షమించుట. అనేక మంది ఆత్మీయులలో ఈ అనుభవాలు లేకపోవడం బాధకరం, విచారకరం. అందువలన ప్రేమగల యేసయ్య మనతో చెప్పిన ఓ చక్కని మాట, సంఘములో, కుటుంబములలో, సమాజములో ఒకరినొకడు సహించే వారమై ఉండాలి. ఎందుకో తెలుసా? యేసయ్య మనలను, మన చేష్టాలను ప్రేమతో సహించుచు వచ్చెను. ఆయన మనలను సహించకపోతే మన జీవితాలు ఆకులు రాలిపోవునట్లు రాలిపోయాయే. కావున మనము కూడా అంతం వరకు సహించునట్లు ప్రేమను కనబరుచుచు ఐక్యతను కలిగి ఉందుము. అంతేకాక క్షమించే మనస్సును మనము ధరించుకోవాలి. అవును ప్రియులారా, యేసయ్య మనలను, మన పాపములను సమస్తమును క్షమించి ఉన్నాడు. ఆయన క్షమించి ఉన్నాడు గనుక ఈ దినమున శిక్షను తప్పించుకొని ఉన్నాము. ఒకరినొకడు క్షమించుకొనగలిగిన మనస్సు గలవారమై సంఘములో, కుటుంబంలో, సమాజములో కనబడెదము. క్షమించుడి, మీరు క్షమించబడుదురు. క్షమించకపోవుట అనేది సాతాను మనలని మోసం చేస్తుంది అని అర్థం. క్షమించే మనస్సు యేసయ్యది. ఇక మీదట మనము ఒకరినొకడు క్షమించుచు సహించుచు క్రీస్తు మనస్సు కలిగి ఆయనతో యుగయుగములు నిలిచెదము. ప్రార్థన. కృపామయుడా, మీకు స్తోత్రం. నూతన దినములోనికి నడిపారు, స్తోత్రం. మీ వాక్యానికి విధేయులమై జీవించే కృప దయచేయమని కోరుతూ ఉన్నాం. మేము ఒకరినొకడు క్షమించుచు సహించుచు ఉండునట్లు అత్యధికమైన కృప దయచేయండి. మీరు మా ఎడల అలా చేశారు, స్తోత్రం. మీ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మీకును మీ కుటుంబమునకును సహనమును క్షమించే మనస్సు యేసయ్య ఇచ్చునుగాక. God bless you.